రజస్వలప్పుడు ఎందుకు అంత మన తెలుగు వాళ్ళు దాన్ని గ్రాండ్‌గా చేస్తుంటారు? అంత ప్రాధాన్యత ఉందా స్త్రీ జీవితంలో రజస్వలకి?
మనం ఏ ఇంటికి ఇవ్వాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవడానికి తనకి మనం ఎక్కడైనా సరే ఒక ఫంక్షన్లో మనం ప్రవర్తించిన ప్రవర్తన హుందాతనాన్ని బట్టి మనల్ని అంచనా వేస్తారండి.
ఓకే.
కాబట్టి ఆ ఫంక్షన్లో తండ్రి ప్రతిదీ కూడా గమనించుకుంటూ ఉంటాడు. మనం అదేంటంటే ఆర్భాటంగా ఎందుకు చేసుకోవాలి అనేది కాదు, అందులో ఒక సైన్సు, ఒక ఆలోచన విధానం. అంటే మామయ్యలు, వివాహం కావలసిన వాళ్ళు, ఈ అమ్మాయిని మా ఇంటి కోళ్ళైతే బాగుంటుంది అనుకున్న మేనత్తలు, లేకపోతే కనుక దూరం బంధువులు ఎవరన్నా మన కూతురులో ఉన్న అమ్మాయిని ఎవరన్నా ఉన్నారో చూసుకోవడానికి, ఇవన్నీ చర్చించుకోవడానికి వేదికగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు.
ఓకే.
అందులోనూ రజస్వలైన తర్వాత అమ్మాయికి ఏమవుతుంది అంటే శరీరంలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ లాంటివి ఏదన్నా సరే అది ఆ సమయంలో బయటికి వచ్చేసేటువంటి అవకాశం కలుగుతుంది. అటువంటప్పుడు మైక్రో ఆర్గనిజమ్స్ అనేటువంటివి ఒక రకమైన స్మెల్ అనేటువంటిది రిలీజ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మన చేతికి దెబ్బ తగిలింది అనుకోండి, ఫస్ట్ బ్లడ్ వస్తుంది, తర్వాత స్ప్లీన్ తయారవుతుంది, అంటే చీము నిత్రులటి తయారవుతుంది, పస్.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పస్ తయారవుతున్నప్పుడు మనం కొంచెం కొంచెం గోకుతో మొదలు పెట్టాము, అది పుండు అవుతుంది, అది ఒక రకమైన స్మెల్ వస్తుంది మనకి.
అవును. అవును.
అలా స్మెల్ వస్తే మనం దాన్ని ఎక్కువసేపు భరించలేం.
హ్మ్.
అలాగా ఈ యోని స్థానం నుంచి బ్లీడింగ్ బయటికి జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే మైక్రో ఆర్గనిజమ్స్ కానీ చెడు వాసన కానీ అక్కడ ఉంటుంది. మీరు పూజ చేస్తున్నప్పుడు ఆ స్మెల్కి కొంచెం ఇబ్బంది పడి మనసు చించిలిస్తుందేమో అని చెప్పి పూజ జరిగేటప్పుడు ఈ శారీరక ఇబ్బందులు ఉన్నవారు రాకండమ్మా అని చెప్తారు.
ఓకే.
కొంతమందికి ఏంటంటే శరీర తత్వాన్ని బట్టి మనం గమ్ముని వంటగదిలో ఏదన్నా తెగిందనుకోండి, వెంటనే ఏం చేస్తాం, డాక్టర్ గారికి ఫోన్ చేయం, పసుపు రాస్తాం లేదా పంచదార వేస్తాం ఇంట్లో ఉన్న డాక్టర్.
హ్మ్. పసుపు రాస్తాం. అవును.
ఇలా పూజా సామాన్లలో ఉండేటువంటి పసుపు కానీ దేన్నన్నా తను ముట్టుకుంటే ఆ యాంటీబయాటిక్ వల్ల ఏదైనా రియాక్షన్ జరుగుతుందని చెప్పి మన శాస్త్రం ప్రకారంగా ఇదివరకు, ఇప్పుడైతే అన్నీ కూడా సేఫ్టీ ప్యాడ్స్ అని చెప్పి అవన్నీ ఇవన్నీ వచ్చింది.
హ్మ్.
ఇంతకుముందు అవేం లేవు కదా, అప్పుడు క్లాతులు పెట్టుకునేవారు.
ఓకే. అవును.
ఏంటంటే అప్పుడు వస్త్రధారణ కూడా వేరే రకంగా ఉండేది. అందువల్ల ఏమైంది అంటే ఈ పసుపు ఏదన్నా తన శరీరానికి ఈ బ్లీడ్ అవుతున్నప్పుడు కానీ లేకపోతే దాని యొక్క పవర్ కానీ ఇబ్బంది పడితే మళ్ళీ ఏదన్నా శరీరంలో లోపాలు వస్తాయేమో అని చెప్పి భావించి పూజ జరిగేటప్పుడు కొంచెం దూరంగా ఉండమ్మా అని నియమం పెట్టారు.